Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మెగా ఫ్యామిలీలోకి rashmika mandana ఎంట్రీ ఏంటి అనేసి ఆశ్చర్యంగా ఉంది కనుక ఈ వీడియో పూర్తి ఏంటి, ఎందుకు వెళ్తుంది ఆమె అనేది తెలుసుకునే ముందు తప్పనిసరిగా మీరు కనుక rashmika mandana అభిమానులు లేదా mega family అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. వారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మెగా ఫ్యామిలీలోకి rashmika mandana ఎంట్రీ ఏంటి అనేది కూడా మనం తెలుసుకునే ముందు ప్రస్తుతం టాలీవుడ్లో నంబర్ 1 హీరోయిన్గా ఎవరైనా ఉన్నారంటే అది rashmika mandana అని చెప్తూ ఉంటారు. ఈ మధ్య శ్రీలీల కాస్త హడావిడి చేసినప్పుడు కూడా ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద కొంత అటు ఇటు కావడం, శ్రీలీల పైన కొంత కొన్ని ఫ్లాపులు రావడంతో హీరోయిన్ ముద్ర ఉన్నప్పుడు కూడా కొంత డౌన్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఆమె కూడా నంబర్ 1 హీరోయినే కానీ కాకపోతే కొంత ఆ స్థానాన్ని కొంత తక్కువ అయినట్టుగా చెప్పుకోవచ్చు. దీంతో తెలుగులో స్టార్ హీరోయిన్లు ఎవరైనా ఉన్నారంటే మాత్రం అది rashmika mandana అని అందరూ చెబుతూనే ఉంటారు. ప్రస్తుతం rashmika mandanaనే టాప్ ప్లేస్లో ఉన్నారు, కొనసాగుతూ ఉన్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే rashmika mandana నటించినటువంటి సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ కావడం, ఆమె నంబర్ 1 స్థానానికి కూడా వెళ్ళడానికి అదొక ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఏడాది పుష్ప సినిమా కావచ్చు, తర్వాత సీతారామం కావచ్చు, అలాగే యానియల్ వంటి సూపర్ హిట్లను కూడా తన ఖాతాలో వేసుకుంది rashmika mandana. అయితే రాబోయే సినిమాల లిస్టు కూడా చాలా పెద్దవే ఉన్నాయి. తెలుగులో అల్లు అర్జున్ పుష్ప 2తో పాటుగా నితిన్తో మరో సినిమాలో కూడా చేస్తున్నట్టుగా చెప్తుంది ఈ హాట్ బ్యూటీ. బాలీవుడ్లో షాహిద్ కపూర్, విక్కీ కౌశల్తో వరుసగా సినిమాల్లో కూడా నటిస్తూ చాలా ఫుల్ బిజీగా అయితే ఉంది rashmika mandana. తాజాగా rashmika మరో సినిమాకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అదేంటంటే మెగాస్టార్ chiranjeevi నటిస్తున్నటువంటి విశ్వంబర సినిమాలో కూడా rashmika కనిపిస్తుందనేసి కూడా సమాచారం. అయితే ఇప్పటికీ కూడా ఆ సినిమాలో త్రిష హీరోయిన్గా చేస్తున్నారు కాబట్టి ప్రత్యేకమైనటువంటి పాత్ర కోసం నేషనల్ క్రష్ ఉన్నటువంటి rashmika mandana కూడా అప్రోచ్ అయ్యారట దర్శకుడు నిర్మాతలు. అయితే ఇందులో rashmika పేరును సూచించారట మెగాస్టార్ chiranjeevi చెప్పారట rashmika mandanaను కూడా. ఇక్కడ ఆ ఇచ్చినటువంటి సలహాతోనే rashmikaను కలవడం, ఆమె chiranjeeviతో పాటు యాక్ట్ చేయడానికి ఓకే చెప్పడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయని చెప్తున్నారు. ఇక మెగాస్టార్ chiranjeeviతో పాటు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో కూడా rashmika నటిస్తుంది. బుచ్చిబాబు రామ్ చరణ్ కలయికతో ఈ తెరకెక్కిస్తున్న చిత్రంలో కూడా రష్మికని కథానాయకగా సెలెక్ట్ చేసుకున్నారట. దీనిపైన కూడా అధికారిక ప్రకటన త్వరలో కూడా రాబోతుంది. కాబట్టి ఈ రకంగా పుష్ప 2తో అలాగే విశ్వంబర, రామ్ చరణ్ కొత్త సినిమాతో నటించే ఆఫర్తో కూడా మెగా హీరోయిన్గా మారిపోయింది రష్మిక అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో కూడా కాజల్ అగర్వాల్ ఇలా మెగా హీరోలతో నటించి రష్మిక కూడా అదే లిస్ట్లో ఇక్కడ యాడ్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అటువంటి ప్రయత్నాలు కూడా ఇక్కడ చేసాయి, ఆ విధంగా జరుగుతుంది కూడా. అయితే ఇక్కడ గతంలో ఇలా మెగా హీరోలతో నటించినటువంటి లావణ్య త్రిపాఠి మెగా ఇంటి కోడలు అయిన సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే రష్మిక కూడా ఇలా మెగా హీరోలతో నటించి మెగా కోడలుగా అవుతుందనేసి అనుమానం అయితే మెగా అభిమానుల్లో వ్యక్తం అవుతుంది. కొంత సోషల్ మీడియాలో కూడా దీని గురించి చాలా ప్రచారం అయితే కూడా సాగుతుంది. ఏది ఏమైనా ఏం జరుగుతుంది, మెగా ఫ్యామిలీతో నటించిన వారంతా కూడా అంటే ఆ లిస్ట్లో లావణ్య త్రిపాఠి ఆ కుటుంబానికి కోడలుగా వెళ్ళడం చూసాం. ఇప్పుడు అదే తరహాలో rashmika mandana కూడా ఏమన్నా వెళ్తుందా లేదా అనేసి కూడా సోషల్ మీడియా వేదికగా చాలా కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి ఏం జరుగుతుంది ఏమనేది కూడా మరి కొన్ని రోజులైతే మనం వేచి చూడాల్సిందే. కాబట్టి అప్పటి వరకు వేచి చూద్దాం. మరిన్ని rashmika mandana మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.